ఈ ముఖ్య అతిథి అనే అది కొంచెం బరువుగా ఉంది, చివరికి మాట్లాడడం కూడా కష్టమే. అయితే నాకు చాలా సంతోషం ఏంటంటే ఇవాళ సభలో పాల్గొనడం. 5 సంకలనాలు తెచ్చిన ప్రత్యేకత ఈ సంపాదకులది, ముఖ్యంగా మా సిద్దెంకి గిరి, గుడిపల్లి నిరంజన్, తప్పెట ఓదయ్య. ఇది కూడా యాదృచ్ఛికం కాదనుకుంటున్నాను. ఏ జిల్లాలైతే అనేక ఇడుములు ఉన్నాయో, అనేక కష్టాలు ఉన్నాయో, తరచుగా కరువు తాండవిస్తుందో ఆ జిల్లాలకు సంబంధించినటువంటి కథా రచయితలు ఈ కథా సంకలనం తేవాలని ఒక సంకల్పం తీసుకోవడమే ఇది విజయవంతానికి గుర్తని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి సంకల్పం రావడం అనేటువంటిదే నా దృష్టిలో ఒక గొప్ప విషయం. దాన్ని సాధించగలిగినటువంటి కార్యదక్షులు వీళ్ళు ముగ్గురు. వీళ్ళు కథలు రాస్తున్నారు, కథలు రాయడానికి కావలసినంత జీవితం వాళ్ళ దగ్గర ఉంది, ముగ్గురు దగ్గర ఉంది. కథలు రాయడానికి కావలసినంత జీవితం ఉన్నప్పుడు ఇంకా కావాల్సింది ఏంటి అంటే, ఇందాక సతీష్ చంద్ర గారు చెప్పారు, అక్కడ శిల్పం ఉంది, ఇక్కడ జీవితం ఉంది. శిల్పం ఏ క్షణంలో అయినా, ఇందాక కాశీం కూడా చెప్పాడు, శిల్పం నేర్చుకోవడానికి అవకాశం ఉంది, జీవితాన్ని మాత్రం ఎవరు నేర్చుకోవడానికి లేదు, అనుభవం నుంచే తీసుకోవాలి, చూసిన ప్రపంచం నుంచే తీసుకోవాలి. అట్లా తీసుకోగలిగినటువంటి శక్తివంతులు ఈ ముగ్గురు. ఈ ముగ్గురు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి దళిత కథను ప్రత్యేకంగా ఎంపిక చేసి తీసుకురావడం అనేటువంటిది ఈ ఒక మంచి అద్భుతమైనటువంటి నిర్ణయం అని నేను భావిస్తున్నాను. ఇవాళ నాకు సంతోషం ఏంటంటే వీళ్ళందరితో ఉండడం. 4 సంకలనాలు నాకు ఇచ్చారు. మా గిరి నాకు అత్యంత ఆత్మీయుడు, దగ్గరవాడు కనుక సిద్దెంకి గిరి ఏ పని చేసినా చెప్తాడు కనుక ప్రతి ఆవిష్కరణ సభ గురించి అది ఎట్లా జరిగిందో కూడా చెప్తాడు. ఆ ఆవిష్కరణ సభలో ఇవాళ నేను ఉండడం అనేటువంటిది నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. మీతో తప్పకుండా నేను ఉన్నాను అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎట్టి పరిస్థితులలో ఈ సంకల్పాన్ని, ఈ ప్రయత్నాన్ని విరమించకూడదు. 1990లో వాసిరెడ్డి నవీన్ కథా సంకలనం తెస్తున్నప్పుడు, కథ అనే పేరుతో ఒక సంకలనం తెస్తున్నప్పుడు నేనున్నాను, ద్వారకలో ఆవిష్కరణ జరిగింది.
అట్లా ఆ స్ఫూర్తితో అనేక సంకలనాలు మధ్యలో వచ్చినాయి. చాలా సంతోషం. సంగిశెట్టి శ్రీనివాస్, మా వెల్దండి శ్రీధర్, వీళ్ళిద్దరు కూడా 12 ఏళ్ల నుంచి కథ సంకలనం, తెలంగాణ కథకు సంబంధించినటువంటి ఒక సంకలనం కూడా తీసుకొస్తున్నారు. ఇందులో మళ్ళీ శ్రీధర్ నాకు అన్ని విషయాలు అది జరిగిన తర్వాత ఏమేమి జరిగిందో శ్రీధర్ అన్ని చెప్తాడు. ఇట్లా వీటన్నిటితో దగ్గరగా ఉన్నాను. ఇవాళ మరింత ఇందులో పాల్గొనేటటువంటి అవకాశం నాకు లభించింది. ఇది చదువుతున్నప్పుడు ఒకటి మాత్రం ఖచ్చితంగా అనిపించింది, ఎక్కడ జీవితం పుష్కలంగా ఉంటుందో అక్కడ సాహిత్యం గొప్పగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. జీవితం లేని చోటు ఏం లేదు. మనకి ఒక సామెత ఉన్నది, వెంట్రుకలున్నమ్మ కొప్పు ఎట్లా ముడిచినా సంతోషమే. ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్తో మాట్లాడుతున్నప్పుడు నేను చాలా నివ్వెరపోయి ఆమెతో ఒక ప్రశ్న వేశాను. మీకు ఇంగ్లీష్ వచ్చు కదా, ప్రపంచ సాహిత్యం అంతా చదువుకుంటారు, చాలా గొప్ప అదృష్టవంతులు, మాకేం ఇంగ్లీష్ రాదు, ఇంత సాహిత్యం చదువుకునే అవకాశం లేదు కనుక మీరు గొప్ప రచనలు చేయొచ్చు అని నేను అన్నాను. అంటే ఆవిడ ఏమన్నది అని అంటే, నిజమే సార్, నేను కన్నడ ప్రాంతంలో పుట్టాను, హైదరాబాద్లో పెరిగాను, ఇంకేదో చదువుకున్నాను, ఇంగ్లీష్లోకి వచ్చి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో పడ్డాను, కానీ ఇంగ్లీష్ సాహిత్యం చదువుకుంటే గొప్ప సాహిత్యం రాయలేరు సార్, గొప్ప జీవితం ఉండాలి, అది నాకు లేదు, మీకున్నది అన్నది. అట్లా గొప్ప జీవితం ఉన్నది ఎవరికి అంటే ఈ ముగ్గురికి ఉంది. మా సిద్దెంకి గిరికి, అట్లాగే మా గుడిపల్లి నిరంజన్కు, తప్పెట ఉదయ్కి, ముగ్గురికి మాత్రమే కాదు, సతీష్ చంద్ర కూడా ఇంత గొప్ప కథలు ఎందుకు రాస్తున్నాడు అని అంటే ఆ గొప్ప జీవితం ఉంది కనుక గొప్ప కథలు రాస్తున్నాడు. గొప్ప జీవితానికి తగినటువంటి శిల్పాన్ని కూడా ఆయన అక్వైర్ చేశాడు. ఇందులో అన్నిటికంటే మొట్టమొదట శిల్పము జీవితము ఒదిగిన కథ, మంచి కథ ఏది అని చెప్పాల్సి వస్తే బెంగనే చెప్పుకోవాలి, తప్పదు. ఇందులో మొదటి కథ కూడా, మొదటి కథ ఏదైతే మా చివరి కథ సిద్దెంకి గిరి, సిద్దెంకి గిరి చివరి కథ, మొదటి కథ సతీష్ చంద్రతో. వీళ్ళకి ఆ తరతమ భేదాలు లేవు కాబట్టి ఆంధ్ర ప్రాంతం నుంచి అయినా కూడా మొదటి కథకు స్థానం ఇచ్చి తెలంగాణ ప్రాంతంతో ముగించారు. ఎందుకంటే దళిత జీవితం మీద వాళ్ళకు ఉన్నటువంటి ఒక అంకిత భావం అట్లాంటిది. దానివల్ల ఇది రాస్తున్నప్పుడు ఇంకా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేర్చుకోవడానికి ఎవరు అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దాన్ని అక్వైర్ చేసుకోవాలి, సాధించుకోవాలి. ఆ ప్రయత్నంలోనే గుడిపల్లి నిరంజన్, మా సిద్దెంకి గిరి, ఓదయ్య, లేదా ఇందులో రాసినటువంటి చాలామంది రచయితలు, ఇంకా యాకమ్మ కావచ్చు, అట్లాగే మన సుబ్బారావు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఇంకా నేర్చుకునే దశలో, తెలుసుకునే దశలో, మంచి కథలు రాసే దశలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ రాబోయే రోజుల్లో తప్పనిసరిగా నాకు ఒక గొప్ప విశ్వాసం మాత్రం కలిగింది కథలన్నీ చదివిన తర్వాత, వీళ్ళు తప్పనిసరిగా శిల్పాన్ని కూడా సాధించి గొప్ప కథకులుగా తెలుగు సాహిత్యంలో నిలబడతారు. తెలంగాణ సాహిత్యంలో కాదు, తెలుగు సాహిత్యంలో నిలబడేటటువంటి ఒక శక్తి వీళ్ళకు ఉన్నదని మాత్రం నాకు అనిపిస్తుంది. ఒక తపన, ఒక ప్రయత్నం, ఒక నిరంతరమైనటువంటి ప్రయత్నం వీళ్ళలో. ఆయన శవకీ అని రాశాడు. ఇవన్నీ ఇంకొక మాటలో చెప్పాల్సి వస్తే ఇవన్నీ సమకాలీన కథలు, అనంతర కథ అన్నాడు తను. నిజంగానే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమీ ఉండదు రాయడానికి, విప్లవం వచ్చిన తర్వాత ఏమి ఉండదు రాయడానికి, ఇట్లా ఇంకొక సమాజం వచ్చిన తర్వాత ఏమి ఉండదు అంటే సమసమాజం వచ్చిందనుకున్న దేశాల్లో కూడా అద్భుతమైనటువంటి సాహిత్యం తర్వాత వచ్చింది. అట్లా ఇక్కడ కూడా తప్పనిసరిగా వస్తుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పుడు వచ్చినటువంటి సాహిత్యం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చేటటువంటి సాహిత్యం కావచ్చు. ఎందుకనంటే జీవితం ఉన్నన్ని రోజులు సంఘర్షణ ఉంటుంది. ఈ సంఘర్షణ ఉన్నన్ని రోజులు సాహిత్యం వస్తుంది. ఎక్కడైతే సంఘర్షణ తీవ్రమవుతుందో సాహిత్యం కూడా ఉన్నతమైనటువంటి విలువలతో వచ్చేటటువంటి అవకాశం కూడా మనకు చరిత్ర చెబుతున్నటువంటి ఒక సత్యం. ఆ క్రమంలో చూసినప్పుడు జీవితం ఎందుకు గొప్పది అని అంటున్నామంటే, జీవితాన్ని మింగే శిల్పం చాలా సందర్భాల్లో అది జీవితానికి అపవాదు, జీవితానికి అపకారం చేస్తుంది. నేను 78లో కథ రాసేవాడిని. ఇక్కడ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేను చిత్రకర్మ అనే పేరుతో ఒక దళిత కథ రాశాను. ఆ దళిత కథ రాసినప్పుడు నాకు బాగా రెస్పాన్స్ కూడా వచ్చింది, చాలా గుర్తింపు వచ్చింది నాకు. కానీ నేను విని చూసి రాసిందే, విని చూసి రాసిన దానికంటే అనుభవించి రాసింది నిజంగానే గొప్పగా వస్తుంది. ఇన్సైడర్, అవుట్ సైడర్ అనేటువంటి రెండు మాటలు మనకు ఉన్నది. ఈ ఇన్సైడర్ ఎప్పుడైనా ఇన్సైడర్, అనుభవించి రాసిన వాడి వేదన, వాళ్ళ యొక్క ఆవేదన తప్పనిసరిగా చాలా ఉన్నతంగా ఉంటుంది, చాలా ఆర్ద్రంగా ఉంటుంది. ఎవరినైనా హృదయాన్నైనా కరిగించేటటువంటి శక్తి ఉంటుంది. అయితే నేను అప్పుడు రాయడం మొదలుపెట్టిన వాడిని ఎందుకు మానేశానంటే నాకు కూడా ఇదే బాధ, శిల్పం లేదు. ఈ శిల్పం లేదు అని చాలా సందర్భాల్లో చాలామంది అంటున్నారు. చాలామంది అంటున్నటువంటి శిల్పం లేదనే బాధతో ఏమవుతుంది అనేది చాలామంది కథకులుగా ఆగిపోతున్నారు. అట్లా ఆగిపోయిన వాళ్ళల్లో నేను ఒకటిని. ఇటీవలనే తెలంగాణ ఉద్యమం, అస్తిత్వ ఉద్యమం వచ్చిన తర్వాత శిల్పంతో సంబంధం లేదు, జీవితం ఉంటే అద్భుతమైన కథ రాయొచ్చు అని అనిపించినప్పుడు శిల్పం ఉన్నా లేకున్నా పర్వాలేదని నేను మళ్ళీ కథలు రాస్తూ ఉన్నాను. అంటే ఇట్లాంటి ఒక విశ్వాసం ఇవ్వగలగాలి. ఇవాళ ఈ కథా సంకలనం చూస్తే సగం కథల్లో మామూలు కథలు ఉండవచ్చు. ఆ మామూలు కథలు ఉన్నాయి కావచ్చు, కానీ మామూలు కథల్లో ఎట్లా మామూలు కథలు అంటున్నాము? శిల్పం రీత్యా మామూలు కథలు అంటున్నాం, జీవితం రీత్యా అవి నిజంగా గొప్ప కథలు. కాబట్టి జీవితం ఉన్నప్పుడు అవి గొప్ప కథలుగా చూసినప్పుడు తప్పనిసరిగా ఇవాళ కాకపోతే రేపు ఆ శిల్పం అనేటువంటిది ఆటోమేటిక్గా వీళ్ళు తీసుకోగలుగుతారు. అట్లాంటి ఒక నమ్మకం ఇందులో ఉంది. ఆయన సమకాలీన కథలో ఒక శవం చుట్టూ మూడు పార్టీలు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెడతాయి, ఎట్లా వేధిస్తారు, ఎట్లా అక్కడ వాళ్ళ రాజకీయాలు ఎట్లా చొప్పిస్తారు అనేటువంటిది గిరి రాశాడు. అట్లనే గుడిపల్లి నిరంజన్ ఇవాళటి సందర్భంలో, ఇవాళటి ఫాసిస్ట్, ఇందాక వెంకన్న కూడా చెప్పాడు, ఫాసిస్ట్ సందర్భంలో ఇద్దరు ధర్మం పేరుతో, హైందవం పేరుతో వస్తున్నటువంటి వాళ్ళల్లో మళ్ళీ ఇవాళ రావాల్సినటువంటి ఒక మార్పును కూడా ఆయన ధ్వనించాడు. ఏమంటే శైవం వైష్ణవం రెండు వేరు అనేది కూడా తను రెండు పాత్రలు తీసుకొని చెప్పాడు. అగ్రవర్ణం ఉన్నత కులస్తుడికి సంబంధించిన ఆయన విష్ణు భక్తుడుగా ఉంటాడు, ఈ దళితుడు శైవుడుగా ఉంటాడు. శైవంలో ఉన్నటువంటి వెసులుబాటు వైష్ణవంలో లేదు. కాబట్టి ఈ వైష్ణవానికి శైవానికి మధ్యన ఉండేటటువంటి ఘర్షణ అది తీవ్రమైతే తప్ప ఇవాళ ఫాసిజాన్ని ఎదుర్కొనేటటువంటి శక్తి ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. కాబట్టి అది రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మొదలు పెట్టారు. ఎందుకనంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ శ్మశానాలన్నిటికీ కూడా వైకుంఠ ధామాలు పెట్టారు. శ్మశానంలో ఉండేది శివుడు, శ్మశానంలో ఉండేది శివుడు, విగ్రహం శివుడిది ఉంటుంది. కానీ శివుడి యొక్క క్యాప్షన్ పెట్టకుండా, కైలాసం అని పెట్టకుండా వైకుంఠధామం అని పెట్టారు. ఒకతను శైవ మతస్థుడు అప్పటికే ప్రచారం చేస్తున్నాడు, ఇవన్నీ ఇట్లా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అని అంటే దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ఆ ముఖ్యమంత్రి వైష్ణవుడు. కనుక ఇవన్నీ ప్రభావాలు ఉంటాయి. వీటన్నిటి మధ్య నుంచి మనం సంఘర్షణ పడుతూ దాటుకొని ఈ జీవితాన్ని గెలవాల్సినటువంటి అవసరం ఉంది, ఈ సాహిత్యాన్ని గెలవాల్సినటువంటి అవసరం ఉంది. సాహిత్యంలో శిల్ప ప్రమాణాల పేరుతో చాలామంది రచయితల్ని మూటగట్టి అవతల విసిరేస్తున్నటువంటి సందర్భం ఉంటుంది. ఒక్కటే మాటతోనే అంటారు, నీ కథ బాగుండొచ్చు కానీ ఆ శిల్పం బాగాలేదు. కథ బాగున్నాక శిల్పం ఎందుకు బాగుండదు? జీవితం బాగుంటుంది, శిల్పం బాగుండదు. ఇట్లా మాట్లాడేటటువంటి మాటల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా దళిత సాహిత్యానికి ఉండేటటువంటి ఒక గట్టి ఒక విశ్వాసం ఏంటిది అని అంటే అది తప్పనిసరిగా ఆ జీవితం గొప్పదని నమ్మిన తర్వాత మాకు ఇట్లనే రాయొస్తుంది, ఇట్లా రాస్తాం. ఎందుకంటే తెలంగాణ భాషను ఇవాళ సినిమాలలో హీరోలకు హీరోయిన్లకు పెట్టే స్థితి వచ్చింది. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత హీరోలకు హీరోయిన్లకు పెడుతున్నారు, చాలా సంతోషం. కానీ ఇవాళ కూడా ఇంకా సాహిత్యంలో చాలామంది ప్రజాస్వామికవాదులు, అంటే నేను ఒక గొప్ప రచయిత పేరు చెప్పను, ఇటీవలనే జస్ట్ ఒక వారం రోజులు కూడా కాదు, నాకు తెలంగాణ భాష చదవాలంటే ఏంటో ఉంటుంది అన్న, నాకు సరిగ్గా అర్థం కాదు, అది చదవబుద్ధి కాదు. రాజయ్య బాగా రాశాడు, గొప్ప రచయితనే అల్లం రాజయ్య. కానీ అల్లం రాజయ్య భాష చూస్తుంటే అది నవల కాదనిపిస్తుంది నాకు. అంటే ఇవి అన్నీ పోయినాయని నేను అనుకోవట్లేదు.
అట్లా నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు, ఇవన్నీ ఉన్నాయి. తను ఒక మాట అన్నాడు, చాలా మంచి మాట, నేను ఇంకొక అర్థంలో తీసుకొని అన్వయిస్తాను. బెంగ అనే కథలో సతీష్ చంద్ర గారు ఒక మాట అన్నారు, ఏడుపును మించిన అంటువ్యాధి మరొకటి ఉండదు అని.
అవును సార్.
ఏడుపును మించిన చాలా ఆర్ద్రమైనటువంటి సన్నివేశాలు చెప్తూ ఆ ఏడుపును వర్ణిస్తూ ఒక గొప్ప మాట అన్నాడు, ఏడుపును మించిన అంటువ్యాధి మరొకటి ఉండదు అని. బహుశా సాహిత్యంలో కూడా ఏడుపును మించిన అంటువ్యాధి మరొకటి లేదు. వేరే రకంగా అన్వయిస్తానని చెప్తాను. కాబట్టి అక్కడ ఆ ఏడుపు కథానుగుణమైనటువంటి ఏడుపు, ఇక్కడ నా ఉపన్యాసంలో ఏడుపు ఉపన్యాసానుగుణమైనటువంటి ఏడుపు. చాలామంది రచయితలు ఇవాళ ఈ మాట తీసుకొస్తున్నారు. ఇది బహుళ అస్తిత్వ సమాజం, బహుళ అస్తిత్వ సమాజం ఎట్లనో బహుళ అస్తిత్వ సాహిత్యం కూడా బహుళ అస్తిత్వాలు ఉంటాయి. ఒక అస్తిత్వాన్ని ఇంకొక అస్తిత్వం సహనంగా గౌరవించగలగాలి, తీసుకోగలగాలి. ఎందుకంటే ప్రతి అస్తిత్వం కూడా ఎంతో కొంత వేదన అనుభవించినటువంటి అస్తిత్వమే నేను అనుకుంటున్నాను. ప్రతి అస్తిత్వానికి ఆ బాధ ఉంది. కాబట్టి ఆ అస్తిత్వ ఉద్యమం ఎందుకు వచ్చింది అని అంటే కొంత బాధ అనుభవించింది కనుకనే, కొంత వేదన అనుభవించింది కనుకనే వచ్చింది. కాబట్టి అస్తిత్వ వేదన ఏదైతే ఉందో ఆ అస్తిత్వ వేదన ఈ సంకలనం నిండా అడుగడుగున ఉన్నది అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ప్రతి కథలో ఉంది, ప్రతి కథలో దళిత అస్తిత్వ వేదన ఉంది. వాళ్ళు ముందు మాట రాసేటప్పుడు మూడు చెప్పారు. ఇందులో వేదన మాత్రమే కాదు, దళిత అస్తిత్వం, దళిత సాహిత్యం అంటే ఏంటిదంటే స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం అనే మూడు గుణాలు ఉంటే అది దళిత సాహిత్యం పోవాలి. వాళ్ళు సంపాదకీయంలో రాస్తారు. ఆ సంపాదకీయంలో రాసినట్లుగా ఇది రాబోయే సమాజానికి సంబంధించినటువంటి దళిత సాహిత్యం అందిస్తున్నటువంటి ఒక ప్రేరణగా నేను భావిస్తూ ఆ స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం ఈ మూడు కూడా వచ్చే ఒక సమాజం రావాలని కోరుకుంటున్నాం. ఇంకొక మాట, ఓదయ్య కథలో ఇంకొక మాట నాకు గుర్తొస్తుంది. అందులో ఏమంటుందంటే, ఇష్టమంటేనే ఆశ, కొడతామంటే భయం, పెడతామంటే ఆశ, కొడతామంటే భయం అని ఒక సామెత ఉంది. కాబట్టి ఈ సాహిత్యం ఖచ్చితంగా ఒక తెలుగు సాహిత్యానికి మంచి ప్రమాణాలు కలిగినటువంటి సాహిత్యాన్ని అందించగలదు అనేటువంటి ఒక నమ్మకం ఇస్తుంది అని నాకు అనిపిస్తుంది. అది నా ఆశ. ఇట్లాంటి ఆశాభావంతో నేను మరొకసారి ఈ సంపాదకుల్ని, మా గిరిని, అట్లాగే మా నిరంజన, అట్లాగే ఓదయ్యను, ముగ్గురిని.
Thank you sir.
అట్లా ఇంకొక విషయం ఏంటిది అని అంటే మా కనకయ్య లాంటి వాళ్ళు కూడా కావాలి. కనకయ్య లాంటి వాళ్ళు ఎందుకు కావాలి అని అంటే ఈ పుస్తకం ఈ రూపంలో రావడానికి కనకయ్యే కారణం. 5 పుస్తకాలు రావడానికి కూడా కారణం కనకయ్యనే.
లేదు సార్, లేదు సార్.
కనకయ్యలు కూడా ఉండాలి, కనకయ్యలు కూడా ఉండాలి కాదు, కనకయ్యలు ఉండాలి.
కనకయ్యలు ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ప్రయత్నం చేయగలుగుతారు, కృషి చేయగలుగుతారు, పని చేయగలుగుతారు. ఎక్కడైతే జీవితం ఉంటుందో అక్కడ సంఘర్షణ ఉంటుంది, ఎక్కడైతే సంఘర్షణ ఉంటుందో అక్కడ పని ఉంటుంది. కానీ ఆ పనికి ప్రోత్సాహం ఇచ్చేది కనకయ్యలు. కాబట్టి కనకయ్యలు కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మీ సంకల్పం దీర్ఘకాలం కొనసాగాలని భావిస్తున్నాను.